సేవా సమితి కాపు సంఘం ఆధ్వర్యంలో రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు గ్రహీత కీర్తి శిష్యులు కైకాల సత్యనారాయణ నూతన కాంసీ విగ్రహాన్ని ఆవిష్కరించారు కైకాల కుటుంబ సభ్యులు స్థానిక శాసనసభ్యుడు కొడాలి నాని ఎంపీ వల్లభనేని బాలసౌర్యులతో కలిసి ప్రారంభించారు సినీ రంగంలో ఉన్నత స్థాయికి చేరుకున్న అజాత శత్రువైన కైకాల జీవితం ఆదర్శ ప్రాయమని ఎంపీ వల్లభనేని బాలసౌరి అన్నారు ఒక వ్యక్తిగా సత్యనారాయణ గుడివాడలో ప్రస్థానం ప్రారంభించి ఎనిమిది వందల చిత్రాల్లో నటించి లెజెండ్ గా ఎదిగిన మహోన్నతుడని ఎమ్మెల్యే కొడాలి నాని కొడియాడారు ఎదిగి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మీ అందరి యొక్క ఆశస్సులతో పార్లమెంటు లో కూడా అడుగు పెట్టినటువంటి ఒక అజాత శత్రువులు కైతల్ సత్యనారాయణ గారు ఒకరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారితో ఏదో సందర్భంలో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అని చనిపోయిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి వ్యక్తి వల్ల నిజమైనటువంటి అజాత శత్రువు ఎవరికి అన్యాయం చేయడు అనవసరంగా ఎవరిని గురించి మాట్లాడు అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు ఆయన పెద్ద ఆయన కైకాల సత్యనారాయణ గారు అని చెప్పి ఇక